నీ చెప్పులు దొరుకుతలేవా? దొరుకుతలేవా? ఇగో మొత్తం చెప్పులు అన్నీ తీసి చూడు ఇదిగో. మీరు చిన్నప్పుడు వాళ్ళు నాకు ఇట్లా తిన్నారా? ఇలా చాయ్ కనిపిస్తుందా? మొత్తం అప్పాలే ఉన్నాయి కదా, చూసిరా? ఉన్నావా? ఓ, నేను ఏమనుకున్నా, ఇలా అప్పాలు వేసుకొని తింటే నీ అబ్బా, అమృతమే అమృతం. హలో గైస్, ఎలా ఉన్నారు? This is Raju, Rajuismartjahnnavi channel. స్వాగతం, సుస్వాగతం. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంటర్టైన్మెంట్ చేస్తాం మేము. ఇక మా వాళ్ళు ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఈ చాయ్ నిండా ఇవ్వచ్చు. ఇలా చాయ్ కనిపిస్తుందా? మొత్తం అప్పాలే ఉన్నాయి కదా, చూసిరా? ఉన్నావా? ఓ, నేను ఏమనుకున్నా, తెలుసా? ఉన్నావా నువ్వు? అమ్మో. ఆ చాయ్లో అప్పాలు వేసుకొని తింటే నీ అబ్బా, అమృతమే అమృతం. అమృతమా? ఆగు. అయ్యో, వావ్, ఎట్లున్నాయిరా అప్పాలు వేసుకొని తింటే? కిరాక్ ఉంటాయి, కిరాక్ అప్పాలు తింటే బిడ్డ ఎట్లుంటాయి, ఎట్లుంటాయి?
మీ షాప్ లెక్క.
ఆ? ఆ.
అత్త తింటే మీ షాప్ లెక్కనే ఉంటది కదా.
మీరు చిన్నప్పుడు వాళ్ళు నాకు ఇట్లా తిన్నారా? ఇట్లా చూడు. నువ్వు చాయ్లో అప్పాలు, నువ్వు ఈ చాయ్ పోసుకున్నది, అప్పాలు వేసుకున్నది మొత్తం చాయ్ లేదన్న.
పొయ్యిమంట వయ్యాలి.
పొయ్యి పోయేది కదా, అగ్గి పెట్టుకోలేదు. ఇదిగో. మేడం మొత్తం చిగుడిలే చెగుడీలు. పొద్దుగాల ఎత్తే గర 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 సౌండ్ చేస్తుంది. నీ చెప్పులు దొరుకుతలేవా? అయ్యో, ఇట్లా ఇగో. నేను చెప్పులు దొరుకుతలేవా? ఇగో మొత్తం చెప్పులు అన్నీ తీసి చూడు ఇదిగో. ఇగో. ఏమయ్యారా నీ చెప్పులు? నేను చెప్పులు దొరుకుతలేవు అని చెప్పేసి ఇగో ఉన్న చెప్పులన్నీ తీసి కింద పారేసిండు. చూసిర్రా, ఒకటే చెప్పు దొరికిందట. చెప్పు దొరికితేనే పొద్దుగాల వీని పని నడుస్తుంది, లేకపోతే నడవదు. చెప్పు ఎడవేంద్రా? గడ చూడు, గది చూడు. చూసిర్రా ఎట్లా చేసిందో ఇవి నా చెప్పులు. ఆ? ఎట్లా కొడుతుంది వాళ్ళకి.
దొరకలేదా చెప్పు? లేదు లేదు అంటే లేదు. అయ్యో, దొరికిందా? దొరికిందా? అయ్యో, మళ్ళనా? ఆ. ఇగ దొరికింది, ఇగ కింద దొరికింది ఇగ లోపల. ఇప్పుడు ఈ చెప్పు వేసుకునేదాకా వాడు మనసు అంటాడు. బాల్ కూడా దొరికింది. వేసుకో. ఇది నీవేనా చెప్పులు? ఇగ చెప్పులు వ్యాపారం చూడు ఎట్లా వేసిందో. ఎట్లా అంటున్నాయి చూపెట్టు. కీస్ కీస్ అంటున్నాయా? ఆ? చలో పటపట తినుర్రి, ఇక పోదాం. సో ఫ్రెండ్స్, ఇక మావాడు పాపం వీడు స్కూల్కి ఇప్పుడు పోడు, నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ ఇయర్ వస్తాడు కావచ్చు స్కూల్కు. దెబ్బ తగిలిందట మావానికి కొద్దిగా అంట. అరే దెబ్బ తగిలిందా? ఎడ తగిలింది? ఎడ తగిలింది? రక్తం వెళ్ళిందా? ఆ, సరే మంచి కూర్చో. మరి అప్పాలు వచ్చినాయి మనకి కూడా, చాయ్ కూడా వచ్చింది. ఇగో ఇప్పుడు ఇవి అప్పాలన్నీ ఏం చేయాలంటే ఇట్లా చేతిలో తీసుకోవాలి. ఇట్లా చేతిలో తీసుకోవాలి అని చెప్పి ఇట్లా వారేసుకోవాలి అన్నీ. మళ్ళీ తీసుకోవాలి కొన్ని. మంచిగా. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and comment, share, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మా యూట్యూబ్ ఛానల్ మర్చిపోకండి. Okay, bye bye. Tell them good bye, జై హింద్, జై భారత్. మళ్ళాను టెల్ దెమ్ గుడ్ బై, జై హింద్, జై భారత్, వందే మాతరం. Bye bye.